అడిగినటువంటి ప్రశ్నకు చెప్పిన దాంట్లో ఒకటి సూటిగా ఒకటే అధ్యక్ష, ఏఐబి అనేది మనం వారు చెప్పిన మాట వాస్తవం అధ్యక్ష. కానీ అక్కడ ఉన్నటువంటి ఏదైతే మెటీరియల్ పైప్ లైన్స్ అవన్నీ కూడా డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్లో దాదాపు 5 ఏళ్ల నుంచి అక్కడే ఉండి ఆ పని పురోగతిలో ఉందని చెప్తున్నారు అధ్యక్ష. అది ఆగిందంటున్నారు. మరి ఇప్పుడు ఎప్పుడు మొదలు పెడతారనేది 5,400 కోట్లు మళ్ళీ శాంక్షన్ అయిన తర్వాత ఇది మళ్ళీ కొత్త ఎస్ఎస్ఆర్ కింద పెడతారా లేకపోతే దాన్నే కొనసాగిస్తారనేది తమ ద్వారా మంత్రులను అడుగుతున్న అధ్యక్ష, దాన్ని తెలపాల్సింది కోరుతున్నా అధ్యక్ష.
అన్ని ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ ద్వారా వచ్చిన ఈ వాటర్ వర్క్స్ అన్నింటినీ యాక్చువల్గా స్టడీ చేయమని అధికారులు చూస్తున్నారు అధ్యక్ష. దాని మీద త్వరలోనే మరొక 15 రోజుల్లో నిర్ణయం తీసుకొని ముందుకు పోవడం జరుగుతుంది అధ్యక్ష.
Question number 33, revenue minister గారు. 33.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకు అవునండి. రెండో ప్రశ్నకు అధ్యక్ష, 2023లోని 35వ చట్టం ప్రకారం 20 సంవత్సరాలు అసైన్మెంట్ పూర్తి చేసే షరతును వారు నెరవేర్చినందుకు ఈ భూములను కేటాయించిన కాను అక్రమ రిజిస్ట్రేషన్ జరిగిన గుర్తించేందుకు ఈ భూముల పరిశీలన కొనసాగుతుంది అధ్యక్ష. రీవెరిఫికేషన్ జరుగుతుంది అధ్యక్ష. Thank you అధ్యక్ష.
బత్తుల బలరామకృష్ణ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈ ఎస్ఎన్ భూములు అనేది ఈ పేదల కోసం ఇచ్చినటువంటి భూములన్నీ కూడా గత 2023లో ఆనాటి వైసీపీ ప్రభుత్వం పూర్తి స్థాయిలో దాటి మీద కన్నేసి దోచేయడానికి ప్రయత్నం చేసింది అధ్యక్ష. అందులో లక్షల ఎకరాల భూములన్నింటినీ కూడా వాళ్ళు 596 జీవో ఒకటి పెట్టి పేదల ఆస్తులన్నీ కూడా దోచేయడానికి చాలా వరకు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అధ్యక్ష. తక్కువ రేట్లకు కొనుగోలు చేసి ఎక్కువ రేట్లకు అమ్మేసి పేదలకు అన్యాయం చేశారు. అదేవిధంగా చూస్తే ఇళ్ల స్థలాల కోసం ఈ యొక్క ఎసెంట్ భూములన్నింటినీ కూడా 10 లక్షలకి 5 లక్షలు సేకరించి అదే ప్రభుత్వానికి 45 లక్షలకి 50 లక్షలు కూడా అమ్మడం జరిగింది అధ్యక్ష. ప్రస్తుతం ఆ భూములన్నిటి కూడా చాలా భూములు రెడ్ మార్క్లో పెట్టి వాళ్ళు వేధించి తక్కువ రేట్లకు అమ్మాలని అప్పట్లో డిమాండ్ చేశారు అధ్యక్ష. ఇప్పటికే కూడా కొన్ని భూములు అదే రెడ్ మార్క్లో ఉన్నాయి. అదేవిధంగా చూస్తే ఈ యొక్క ఎసెంట్ భూములన్నింటిలో కూడా పేదలకు మంచి జరగాలి, పేదల జీవితాల్లో వెలుగులు నింపే ఈ యొక్క ఎసెంట్ భూములన్నింటిలో కూడా ఆనాటి వైసీపీ పెద్దలందరూ కూడా లాగేసుకున్నటువంటి వైనం ఉంది. దీని మీద ఒకసారి విచారణ చేయాల్సినటువంటి, లోతుగా విచారణ చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా చూస్తే ఈ భూములు రీసర్వేలో అక్రమాలు ఎక్కువ చేశారు అధ్యక్ష. ఎల్పి నెంబర్లు అనేది కొంచెం చాలా మార్పులు ఉన్నాయి, ఎక్కడ రిజిస్ట్రేషన్ అవ్వట్లేదు అధ్యక్ష. 50% భూములన్నీ కూడా ఎల్పి నెంబర్లో తేడాలు ఉండడం వల్ల అవన్నీ కూడా రైతులకి చాలా ఇబ్బందిగా మారింది. ఎక్కడైనా కొంచెం ఏదో కష్టం వచ్చి అమ్ముకోవాలి అని అంటే కూడా ఈ జిరాయితీ భూములు కూడా అమ్ముకోలేకుండా అయిపోయినాయి. ఈ కొలతలన్నీ కూడా మార్చేయడం వల్ల భూములు ఎవరికి కూడా కరెక్ట్గా లేవు అధ్యక్ష. దాన్ని ఆ రీసర్వే రద్దు చేసి పూర్తి స్థాయిలో మనం మళ్ళీ రైతులకు అప్పగించే యోచన ఏదైనా ప్రభుత్వం చేయాలని కోరుతున్నాను అధ్యక్ష.
అదేవిధంగా చూస్తే ఈ యొక్క ఆనాటి ముఖ్యమంత్రి ఈ యొక్క పబ్లిసిటీ పిచ్చతో ఫోటోలు అన్నింటినీ కూడా పాస్బుక్ల మీద రాళ్ళ మీద వేశారు. ఇప్పటికీ కూడా ఆ రాళ్ళు అనేది అక్కడే ఇప్పుడే ఉన్నాయి. అవి తీయించాల్సినటువంటి అవసరం ఉంది అక్కడ. లేకపోతే ఆ యొక్క వేసిన రాళ్ళన్నీ కూడా ఎక్కడ కూడా సక్రమంగా లేవు, కొలతలు మార్చేసేసి వేసిన రాళ్ళు అధ్యక్ష. దీని మీద కూడా ప్రభుత్వం మరోసారి ఆలోచించాలని కోరుతున్నాను. ఈ అసైన్డ్ భూముల్ని చెరువుల్ని కలుపుకుని ఈ యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కలిపేసుకున్నారు అధ్యక్ష. ముఖ్యంగా మా రాజానగరం నియోజకవర్గంలో అయితే పూర్తి స్థాయి చెరువులు అసైన్డ్ భూములు రెండు కలిపేసుకుని రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేశారు ఆనాటి ఈ యొక్క వైసీపీ నాయకులందరూనే. వందల ఎకరాలని కాజేశారు. దీని మీద పూర్తి స్థాయిలో విచారణ చేసి ఈ యొక్క పేద ప్రజలకు న్యాయం చేయాలని మిమ్మల్ని కోరుతున్నాను అధ్యక్ష. మీ ద్వారా మంత్రి గారిని పూర్తి స్థాయిలో ఈ అసైన్ భూముల మీద మా నియోజకవర్గంలో ముఖ్యంగా రాజానగరం నియోజకవర్గంలో భారీ ఎత్తున అక్రమాలు జరిగినాయి. ఇప్పటికీ కూడా చాలా గ్రామాల్లో రెడ్ మార్క్ పెట్టి పెండింగ్ ఉన్నాయి. వాళ్ళ దగ్గరకు వస్తేనే మేము షెడ్యూల్ చేస్తాం అంటున్నారు. దానికి సరైనటువంటి సూచనలు మన అధికారులకు ఇచ్చి వాటిని ఎలా న్యాయం చేయాలో పేదలకు అనే దాన్ని మంచి యోచన చేయాలని చెప్పి మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
మినిస్టర్ గారు.
Thank you అధ్యక్ష. సభ్యులు బత్తుల రామకృష్ణ గారు అడిగినటువంటి అధ్యక్ష, పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా వాళ్ళ ఆర్థిక అభివృద్ధి కోసం అధ్యక్ష, ఏదైతే నిరుపయోగంగా ఉందో ఖాళీగా ఉన్నటువంటి ప్రభుత్వ భూములన్నీ కూడా అసైన్ చేసే కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టింది అధ్యక్ష. 2019 నాటికి అధ్యక్ష దాదాపుగా 36,36,748 ఎకరాలు ఈ ప్రభుత్వాలు పంపిణీ చేసే అధ్యక్ష. అయితే అధ్యక్ష, గత ప్రభుత్వం అధ్యక్ష